హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు అయితే నేను ఇంట్లో వినాయకుడిని పెడుతున్నా. నేను వినాయకుడి కోసం ఏమేం ప్రసాదాలు చేశానో, పూజ ఎలా చేస్తానో ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే నేను వినాయకుడి పాదాలు వేస్తున్నాను, అడుగులు. అంటే వినాయకుడు మన ఇంట్లోకి ఇట్లా అడుగులు వేస్తే అడుగుల నుండి వచ్చి గద్దె పైన కూర్చుంటాడంట, అలా వేస్తున్నాను. ఈ కలర్ కనబడతలేదు. చూడండి, నేనైతే అరటాకు పెడుతున్నా. ఫస్ట్ అరటాకులో గణేష్ని పెట్టడానికి అరటాకు పెట్టేసి అందులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను గణేష్ని పెడుతున్నా. చూడండి ఫ్రెండ్స్, మా గణేష్ ఎలా ఉన్నాడో మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి జై గణేష అని. మాకైతే చాలా బాగా నచ్చాడు, అందుకే గణేష్ని స్పెషల్ గా ఈ గణేష్ని తీసుకొచ్చుకున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అండి ఇప్పుడైతే గణపతికి ఫస్ట్ బొట్టు పెట్టుకోవాలి మనము. అయితే ఇది కూడా కొనుక్కొచ్చినాము గణపతికి గొడుగులాగా, చాలా బాగుంది కదా. గణేష్ కి గొడుగు పెట్టినాము. ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం వినాయకుడిని పెడుతున్నా, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. గణేష్ కి జంజనం వేస్తున్నా. మే గణేష్ కి జంజనం అయితే మెయిన్ గా వేయాలి. ఇప్పుడైతే నేను పసుపు గౌరమ్మని చేస్తున్నా గణేష్ దగ్గర పెట్టడానికి. ఒక కుడక తీసుకొని అందులో పసుపు గౌరమ్మని చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ కుడకలో పెడుతున్నా పసుపు గౌరమ్మని, చూసారు కదా, ఇలా ఇలా పెట్టుకోవాలి. గణేష్కి ఇష్టమైన గరక పూసలు, ఇంకా ఈ ఆకులు ఇవన్నీ తీసుకొచ్చాము. ఇవైతే గణపతికి శ్రేష్టమైనవి. సో గణేష్ దగ్గర పెట్టుకోవాలి మనం ఇవి. వీటిని పత్తిర్లు అంటారు. ఐదు రకాల పత్తిర్లైనా, మూడు రకాల పత్తిర్లైనా, అంటే ఆకులు అట్లా పెట్టుకోవాలి గణేష్ దగ్గర. సో నేనైతే మూడు రకాల పత్తిర్లు పెడుతున్నా. చూడండి, ఎలక్కాయ ఉన్న సీతాఫలం గణేష్కి చాలా ఇష్టమైనది. ఎలక్కాయ అంటే చాలా ఇష్టము గణేష్కి. సో ఇవి కూడా గణేష్ దగ్గర పెడతారు. గణేష్కి కంకులు కూడా పెడతారు. సో నేను కంకులు కూడా పెడుతున్నాను. గణేష్కి బుక్క గులాలు వేస్తారు. సో నేనైతే ఇప్పుడు అవి వేస్తున్నా. కంకణం కడుతున్నా ఇప్పుడు నేను.
చూడండి, గణేశుడికి ఇష్టమైన జిల్లేడు పూల మాల వేస్తున్నా. గణేశుడికి జిల్లేడు మాల అంటే చాలా ఇష్టము. చూడండి, గణేశుడికి అయితే నేను పూలమాల వేస్తున్నా. ఇవన్నీ అయితే మేము నిన్ననే షాపింగ్కి వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చాము గణేశుడి కోసము. గణేశుడి విగ్రహము, పూలమాలలు, ఇవన్నీ పత్రులు అవన్నీ తీసుకొచ్చాము. నాకైతే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది, ఎప్పుడెప్పుడు గణేష్ పెడతామా, ఎలా పూజ చేసుకోవాలా అని. మా పిల్లలు అయితే అసలు చాలా వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు పెడతాం ఎప్పుడు పెడతాం అని అడుగుతూనే ఉన్నారు. సో వాళ్ళకైతే ఫుల్ హ్యాపీగా ఉంది ఇలా గణేష్ని చూడడము. గణేష్కి ఇష్టమైన లడ్డు ఇక్కడ చూడండి, చేతిలో పెడుతున్నా నేను. గణేష్కి అయితే ఇప్పుడు నేను ఫ్రూట్స్ పెడుతున్నా. ప్రసాదాలన్నీ చేసా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను గణేష్కి ప్రసాదాలు పెడుతున్నా. అరటాకు వేసి అరటాకులో భోజనం పెట్టినట్టుగా పెడుతున్నా గణేష్కి. చూడండి, గణేష్కి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు చేసా. అలాగే కుడుములు కూడా చేసా గణేష్కి ఇష్టమని. బెల్లం కుడుములు చేసా. పాయసం కూడా చేసా ఫ్రెండ్స్. అలాగే పులిహోర కూడా చేశాను. చూడండి, గణేష్కి ఇష్టమైన నైవేద్యాలు అన్నీ చేశాను.
ఫైనల్గా పూజ అయిపోయింది ఫ్రెండ్స్ గణేష్ది.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
సో ఫైనల్గా అయితే నేను ఒక పాట పాడుతున్నాను గణేష్ కోసం. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణనాయకాయ గణదైవతాయ గణదక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. సో ఇదండి ఇవాళ గణేష్ పూజ. అయితే నేను గణేష్ పూజ ఎలా చేశానో మీరైతే కామెంట్ చేయండి. మీకు ఒకవేళ నచ్చితే జై గణేష్ అని కామెంట్ చేయండి. So thank you friends.